సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండల కేంద్రంలోని పాఠశాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి పాఠశాలలను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థినులకు సంబంధించి పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు బోర్డుపైన రాయించి తెలుసుకున్నారు. సాంకేతిక విద్యను అధ్యాపకులు బోధిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. డిజిటల్ పాఠాలు తమకు బోధిస్తున్నారని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. విద్యార్థులు పట్టుదలతో చదివి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు.
Area seventy two nine nine five eighty one ninety nine.
Okay, good. ఇంకెవరైనా చెప్తారా? ఉమ్. నువ్వే రాస్తున్నావు, నువ్వేనా రాసింది?
తీసారా రాసిన ఎక్కువైనా చెప్పేసి నేను స్కూల్లోనే రాసిన, నేర్చుకోమని చెప్పింది.
ఉమ్. ఉమ్. బోర్డు మీద రాస్తావా వచ్చి? మరి మరి ఇక్కడ రాస్తున్నావు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట సిక్స్ టేబుల్ ఆరెక్కం రాయి.
దా. Okay, good. ఏం పేరు నీ పేరు? ఎన్వైర్న్మెంట్. ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? మ్మ్. అర్థమవుతున్నాయా బాగానే? Good morning. Sriram. ఈ పాప ఎవరు?
వాళ్ళ సిస్టర్ మేడం.
ఆహా.
అయితే ఇంటి దగ్గర ఎవరు లేరట, చూసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరని చెప్పి.
మ్మ్. ఏ క్లాస్ ఇది? ఏ క్లాస్ వాళ్ళు ఉన్నారు?
Third fourth
Third, fourth.
వాళ్ళు థర్డ్.
ఫోర్త్ ఎవరున్నారు? మీరంతా ఫోర్తా? ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
అలా చేస్తాం మేడం.
మళ్ళీ చేస్తే వాళ్ళు వాళ్ళు రారు ఇప్పుడు కదా, ఇప్పుడు రారు.
ఆ, ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు పన్నెండు గంటలకు వాళ్ళు పనికి పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ఇది ముగ్గురు తింటారు.
ఉమ్.
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటుండ్రు మేడం మంచిగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమంటున్నారు, మేము పనికి పోతున్నాం, మా అత్త వాళ్ళు
ఉమ్. ఉమ్.
కొత్త గుడ్లు ఉడకబెట్టిన
ఉమ్. ఎంత ఎన్ని ఉడకబెట్టినారు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు బాలింతలు వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక ఒంటి గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి
ఉమ్. ఉమ్.
అవి తీసి పెట్టు.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు ఆరు మంది మేడం, బాలింతలు ముగ్గురు.
ఉమ్. ఉమ్.
Sir. Okay.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!